విజయవాడలో ఒక 3 BHK లేదా 4 BHK flat చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్ తో చాలా లగ్జరియస్ గా నిర్మించారు. సో మీరు గనక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్ లో 3 BHK 4 BHK flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
Welcome to icon politics. రాష్ట్రం అంతా తిరుమల అంశంతో అట్టుడికిపోతుంది. ఇరు పార్టీలు కూడా, అధికార పార్టీ ఒక రకంగా అండ్ ప్రతిపక్ష పార్టీ, ప్రతిపక్ష హోదా కూడా లేదు, ప్రతిపక్ష పార్టీలో ఉన్న వాళ్ళు ఒక రకంగా మాట్లాడుతున్నారు. అయితే నిన్న సుప్రీం కోర్టు చేసిన వ్యాఖ్యలు ఈ సందర్భంగా చాలా కలకలాన్ని రేపాయి. ఎందుకంటే ప్రభుత్వాన్ని అంటే ప్రభుత్వాన్ని విమర్శించేలాగా మాట్లాడింది సుప్రీంకోర్టు అనే రకమైన అర్థాలు వచ్చేలాగా మనకి చాలా మాటలు వినిపిస్తున్నాయి. అసలు ఈ అంశం మీద ఏ వాదన కరెక్ట్ అంటారు? సుప్రీంకోర్టులో చేసిన వ్యాఖ్యలు మనం ఏ రకంగా తీసుకోవచ్చు? అసలు సుప్రీంకోర్టు ఏం చెప్పింది అనేది బాలకోటయ్య గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే హారిక గారు.
అసలు సుప్రీంకోర్టు ఏం చెప్పింది సార్? అసలు ఏం జరిగింది?
హారిక గారు నమస్తే.
నమస్తే సార్.
సాధారణంగా ఇలాంటి ప్రభుత్వానికి సంబంధించిన ఏ కేసులైనా కూడా అత్యున్నత న్యాయస్థానాలకు వెళ్తూనే ఉంటాయి. దీనికి సంబంధించిన పిటిషన్దారులు అంటే ప్రభుత్వం తీసుకున్న చర్యల్లో నష్టపోతామన్న వాళ్ళు లేదా నష్టానికి గురవుతామని భావించిన వాళ్ళు మాకు న్యాయం కావాలంటూ హైకోర్టుకి సుప్రీంకోర్టును ఆశ్రయించడం ఒక రివాజు. వాళ్ళు వెళ్ళారు కాబట్టి, కోర్టు ఏదో చెప్పింది కాబట్టి ఆ కోర్టు వ్యవహారాల్లో అయితే మనం జోక్యం కలుగు చేసుకోవడానికి సిద్ధంగా లేము. న్యాయస్థానాలు చెప్పిన మాటలను కూడా మనం తప్పుపట్టడానికో లేదా మరో దానికో మన అభిమతం కూడా కాదు. అది న్యాయస్థాన ప్రక్రియ, చర్విత చరణంగా కొంతకాలం పాటు జరిగే ఒక ప్రక్రియ. ఎందుకంటే భారత ప్రజాస్వామ్యంలో న్యాయస్థానాలను గౌరవించాలి, న్యాయమూర్తులను గౌరవించాలి. ఈ నిబంధన అందరికీ వర్తిస్తుంది, నాకు వర్తిస్తుంది. కాకపోతే హారిక గారు, మీరు అన్నట్టుగా లడ్డూ కల్తీ వ్యవహారం ఆంధ్ర రాష్ట్రమే కాదు, దేశాన్నే ఊపుతుంది. ఇప్పుడు సుప్రీంకోర్టును ఊపుతుంది. మీరు మాట్లాడినా నేను మాట్లాడినా స్వామివారి లడ్డూలో కొన్ని కోట్ల మంది అఖిలాండ బ్రహ్మాండ దేవదేవుని యొక్క లడ్డూలో కల్తీ జరిగిందనేది నిజమా అబద్ధమా? ఈ రెండు ప్రశ్నలే ఎవరి ముందన్నా కావాల్సింది.
నిన్న సుప్రీంకోర్టు చేసిన కొన్ని మాటల్ని వైసీపీ పార్టీ, దాని అధికారిక మీడియా పెద్ద ఎత్తున ఏదో వాళ్ళ అనుకూలమైన తీర్పు వచ్చినట్టుగా చెప్తున్నారు.
అంటే ఒక పండగ వాతావరణమే కనిపిస్తుంది కదా సార్ వైసీపీ పార్టీ నేతల్లో.
పండగ కాదు వాడు బొంద కాదు కానీ మళ్ళీ పెద్ద పెద్ద మాటలు ఎందుకులే. కానీ సుప్రీంకోర్టు కొన్ని ప్రశ్నలు అడిగింది ప్రభుత్వ లాయర్ని. న్యాయస్థానాలు ఎప్పుడు కూడా అంతే అడుగుతాయి హారిక్ గారు. ఇప్పుడు మీరు నేను కోర్టుకి వెళ్తే, అమ్మా నీ పేరేంటి, నీ ఊరేంటి, ఏం జరిగిందో చెప్పు, నువ్వు అట్టెందుకు మాట్లాడావు, నువ్వు ఎట్టెందుకు మాట్లాడావు అని సమాచార సేకరణ చేస్తుంది. అది అవి తీర్పులు కావు, అభిప్రాయాలు కూడా కావు. చేసి ఈ కేసుని పలానా తారీఖు నేను మాట్లాడతానని చెప్పి మళ్ళీ మూడో తారీఖు ఏమో వాయిదా వేసింది. అది ఇప్పుడు దేని అంశం కూడా కాదు. ఒకేసారి అందరూ సమాధానాలు చెప్పలేము. కోర్టు అన్న మాట ఏంటంటే దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగమాకండి. ఇది అందరూ అంటారుగా మేడం, కోర్టు అనేది ఏముంది, మనం అనే మాటే, Chandrababu naidu గారు అనే మాటే, మనం అనే మాటే, మనిషి అనే ప్రతోడు అనే మాటే.
అవును, ముందు నుంచి
అంటే ఒక పెద్దరికంగా అన్నది ఆ మాట. తర్వాత ఈ కల్తీ లడ్డు అనే అంశంలో ప్రకటన చేయటానికి మీకు ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? మీరు టెస్టింగ్కి పంపించారా? సెకండ్ ఒపీనియన్ ఏమన్నా తీసుకున్నారా? పూర్తి ఆధారాలతోనే ముఖ్యమంత్రి Chandrababu naidu గారు మీడియా ముందు ప్రకటన చేశారా? ఇలాంటి ప్రశ్నలు ఎత్తింది. అవి ప్రశ్నలే, తీర్పులు కావు. ఇప్పుడు ఈ వైసీపీ నాయకులు ఏదో కోతి గినక కొబ్బరి చెప్పు దొరికినట్టు, కుక్కకు బొక్క దొరికినట్టు నేను చూశాను ఇప్పుడే. లడ్డూ కల్తీలో ఎలాంటి ఆధారాలు లేవు, పెద్ద బ్యానర్ హెడ్డింగ్ సాక్షి, లడ్డూ కల్తీలో ఎలాంటి ఆధారాలు లేవు, చంద్రబాబు కొవ్వు ప్రకటనపై సుప్రీం కన్నెర్ర. కొవ్వు ప్రకటనపై అంటే చంద్రబాబుకు కొవ్వెక్కింది. కోట్లాది మంది భక్తులతో ఆటలాడుతున్న ప్రభుత్వం చెప్పింది ఈ మాట సుప్రీంకోర్టు. హరి గారు, ఇది కదా ఒళ్ళు బలిసింతనం అంటే, ఇది కదా వైసీపీకి ఒళ్ళు బలిసింతనం అంటే.
నిన్న ఈ కామెంట్లు రాగానే వైసీపీ నాయకులు బయటకు వచ్చి 24 గంటల్లో Chandrababu naidu గారు రాజీనామా చేయాలి. 24 గంటలు ఇచ్చారు టైము, ఒక గంట కూడా పెంచలా. వైసీపీ పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారి ఏలుబడిలో న్యాయమూర్తులు ఎన్ని తిట్టారు మేడం? వీడు కమ్మ న్యాయమూర్తి, వీడు రెడ్డి న్యాయమూర్తి, వీడు దళిత న్యాయమూర్తి. తిట్టారా కులాల పేర్ల మీద పెట్టి?
ఇప్పుడు మరి అయితే రెడ్డి న్యాయమూర్తి ఉన్నారంటారా?
సిఐడి కేసులు ఉన్నాయా? మీరు మళ్ళీ అక్కడికి వెళ్ళమాకండి, ఎక్కడికి ఉండండి, నేను రాష్ట్రం గురించి మాట్లాడుతున్నా.
సరే చెప్పండి సార్.
సిఐడి కేసులు ఉన్నాయా? న్యాయమూర్తుల మీద పెట్టి తిట్టిన తిట్లకి గత 5 ఏళ్లలో సిఐడి కేసులు పెట్టింది. జడ్జిలు మమ్మల్ని తిడుతున్నారు, సోషల్ మీడియాలో చర్యలు తీసుకోమని ఆదేశాలు ఇచ్చింది 10 సార్లు. తీసుకున్నారా? న్యాయస్థానాలు గౌరవించిందా వైసీపీ పార్టీ?
లేదు.
ఈ రోజున ఏంటంటే మేడం, ఈ సుప్రీంకోర్టుకి వెళ్ళిన పిటిషన్దారులు ఇద్దరు మేడం. అందులో ఒకళ్ళేమో వైవి సుబ్బారెడ్డి, ఈయన TTD బోర్డు ఎక్స్ చైర్మన్. ఈ యొక్క ఆరోపణలు కూడా ఎదుర్కొంటున్న వ్యక్తి. రెండు, సుబ్రహ్మణ్యం స్వామి కర్ణాటక, ఈ రాష్ట్రంతోనే సంబంధం లేదు, ఆ లడ్డుతోనూ సంబంధం లేదు. ఆయనకి పిటిషన్లు వేయటమే తెలుసు ఎప్పుడు కూడా. ఈ కోర్టులో పిటిషన్లు వేయటంలో ఆయనకు అందవేసిన చెయ్యి. తమిళనాడులో జయలలిత మీద కానీ, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ, అదొక పిటిషన్ల పోరాటదారుడిగా పేరు ఆయనకి. వైవి సుబ్బారెడ్డి వేసిన పిటిషన్ ఏంటంటే, టీటీడీ దేవస్థానంలో విజిలెన్స్ విచారణ వేశారు, ఆ విజిలెన్స్ విచారణ ఆపండి అంటే విచారణ ఆపమని వేశాడు ఆయన. ఇక్కడ హైకోర్టులో వేశాడు ఆయన. హైకోర్టు ఇంకా చెప్పలా, చెప్పకముందే సుప్రీంకోర్టు వేశాడు మళ్ళీ. ఎందుకంటే ఆయనే చెప్పాడు, ఆయనకు నోటీసులు ఇచ్చారు దీని మీద. ఆ నోటీసులకి నేను సమాధానం చెప్పకముందే విజిలెన్స్ కమిటీ రిపోర్టు, విచారణ రిపోర్టు ఇస్తుంది, ఆ రిపోర్టు చెల్లదో దాన్ని ఆపండి అని పోయాడు ఆయన. సుబ్రహ్మణ్యం స్వామి ఏం పోయాడంటే, Chandrababu naidu గారు లడ్డూ కల్తీ అనే అంశాన్ని రాజకీయం చేస్తున్నాడు, దేవుణ్ణి రాజకీయాల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాడుకుంటుందని రాజకీయంగా ఆయన పిటిషన్ వేశాడు. ఆయన పిటిషన్ మీద కోర్టు అడిగింది, అక్కడ కూర్చున్న ఇద్దరు న్యాయమూర్తులు కొన్ని ప్రశ్నలు వేశారు. మనమే వాళ్ళకేం రాజకీయాలు ఆపాదించడంలా, వివరాలు తెలుసుకోసం అడిగారు. ఆ వివరాలనే ప్రశ్నలనే తీర్పులుగా పెట్టుకొని ఈ రోజున వైసీపీ పార్టీ మాట్లాడుతుంది అనేది నేను చెప్తున్న మాట. ఈ రోజున ఒక లడ్డీ కల్తీనే కాదు హారిక గారు, తిరుపతి దేవాలయంలో జరిగిన అన్ని అపవిత్ర కార్యక్రమాల మీద కూడా Chandrababu naidu గారు సిట్టేశారు. అన్ని అపవిత్ర కార్యక్రమాలు, అక్కడ జరిగిన కాంట్రాక్ట్ వర్కులు కానీ, ధూపదీప నైవేద్యాలు కానీ, జీవోల మార్పు కానీ, లేదా డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టే నిబంధనని తీసివేయటం కానీ, అక్కడ ప్రభుత్వం రాగానే, గత ప్రభుత్వం రాగానే కొత్త కాంట్రాక్టర్లను మార్చిన విధానం కానీ, నెయ్యి కొనుగోలు ధర గురించి కానీ, వీటన్నిటి మీద వేసింది. ఇంకో మాట ఏంటంటే, అది రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్న సిట్ కాబట్టి కేంద్రం ఆధ్వర్యంలో ఏదైనా విచారణ సంఘం వేస్తే బాగుంటుందనేది కూడా సుబ్రహ్మణ్యం పిటిషనర్ కోరితే సుప్రీంకోర్టు అది కేంద్ర ప్రభుత్వానికి ఒక సూచన చేసింది, సిట్టు సరిపోతుందా, మీరు ఏమైనా విచారణ చేస్తారా అని. ఇప్పుడు ధర్మాసనం, సుప్రీం ధర్మాసనం దానికి ఉండే హక్కులతో, రైట్స్తో ఒక విస్తృతమైన ఆలోచన చేయటం కోసం పెద్దరికంగా చేస్తుంది మేడం. అది తప్పేం కాదు, అది తీర్పేం కాదు.
అంటే నిజ నిజాలు తెలుసుకోవాలి, ప్రజలకు తెలియజేయాలి కదా సార్.
ఈరోజు కాబట్టి ఈ రోజున ఏంటంటే నువ్వు మొత్తం ఈ కల్తీ లడ్డు వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ దోషిగా బోన్లో నిలబడ్డారండి హిందూ సమాజం ముందు. వీళ్ళు తప్పు చేశారు అని దేశవ్యాప్తంగా అర్థమైపోయిందండి. వీళ్ళు లడ్డూలను కల్తీ చేశారు, లడ్డూలను తినేశారు అనేది అర్థమైపోయి దాని నుంచి బయటపడాలండి. బయటపడాలంటే ప్రజాక్షేత్రంలో పోరాటం చేయటం ఒకటను, న్యాయస్థానాల్లో పోరాటం చేయటం అనేది రెండు. ఈ రోజున న్యాయస్థానాల్లో కూడా రాజకీయ పోరాటాలే జరుగుతున్నాయి. మీరు నిన్న మొన్న ప్రభుత్వం, Chandrababu naidu గారి ప్రభుత్వం తన కార్యాలయం మీద, తన మీద దాడి చేసిన వాళ్ళ మీద సిఐడీలు కేసులు పెడితే వీళ్ళు ఏం చేశారు? సుప్రీంకోర్టుకి వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారుగా. దేవినేని అవినాషు, తలశిల రఘురాము వీళ్ళందరూ తెచ్చుకున్నారుగా మేడం, మమ్మల్ని అరెస్ట్ చేయొద్దని. ఇప్పుడు కాదంబరి కేసులో కూడా ఐపీఎస్లు వెళ్తున్నారు కదా కోర్టులకి, మమ్మల్ని అరెస్ట్ చేయకోకుండా ముందస్తు బెయిల్ ఇవ్వండి అని.
తెచ్చుకున్నారు.
హత్య కేసు నిందితులు కూడా పోయారు కదా. ఇప్పుడు వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో వైఎస్ అవినాష్ రెడ్డి పోయాడా? ఇది హత్య కేసులో.
అవును.
అంటే ఇప్పుడు న్యాయస్థానాల్లో ఎవరు ఆడుకుంటున్నారు?
డబ్బులు ఉండోళ్ళు వాడుకుంటున్నారు.
కనబడుతుంది.
మీరు వెళ్ళగలరా? మీ మీద కేసు పెడితే లేదా నా మీద కేసు పెడితే సుప్రీంకోర్టుకి వెళ్ళగలమా మనం? అంటే న్యాయస్థానాలను కూడా రాజకీయ పార్టీల రాజకీయాలకు వాడుకుంటున్నారు. దీని పట్ల కోర్టులు కూడా అప్రమత్తంగా ఉండాలని నేను చెప్తున్నా. పిటిషనర్ ఏ ఉద్దేశంతో వస్తున్నాడు, ఏ ఉద్దేశాన్ని కోర్టు ముందు పెడుతున్నాడు అనేది కూడా జాగరూకత ఉండాలి. ఎందుకంటే ఇది దేశం. కొన్ని కోర్టు ప్రభుత్వం కూడా, ఏ ప్రభుత్వం కూడా అంత ఆషామాషిగా ఎలాంటి చర్య తీసుకోదండి. పైపెచ్చంటే Chandrababu naidu గారి ప్రకటన విషయంలో ఆల్రెడీ గుజరాత్ ఇచ్చిన ల్యాబ్ రిపోర్టు ఆయన దగ్గర ఉంది. మొత్తంగా 8 ట్యాంకులు వచ్చినాయి, నెయ్యి ట్యాంకులు. జూలై 6వ తారీఖున 2 ట్యాంకులు, జూలై 12వ తారీఖున 2 ట్యాంకులు. ఈ 4 ట్యాంకులని తనిఖీ చేసి ఈ ట్యాంకుల్లో కల్తీ ఉందని తిప్పి పంపించారు. వాటికి సంబంధించిన ఆ కల్తీ నెయ్యిని టెస్ట్కి పంపించారు. అంతకు ముందు వచ్చిన 4 ట్యాంకులను వాడేశారు. ఇప్పుడు జనరల్గా ఏంటంటే ప్రజలుగా మనం ఆలోచించాల్సింది, ఇప్పుడు మీకు ఒక కాంటాక్ట్ ఇచ్చాను మేడం నెయ్యి సరఫరా కోసం. మీరు ఈ రోజు మంగళవారం మీరు ట్యాంక్ పంపించారు, చూశాను, ట్యాంకులో కల్తీ ఉందని నా అభిప్రాయపడ్డాము, మా విజిలెన్స్ రిపోర్ట్ వచ్చింది, ఈ ట్యాంక్ పనికిరాదండి అని చెప్పి తిప్పి పంపించా మీకు. ఏది 319 రూపాయల ధరకే. మరి నిన్న పంపించిన ట్యాంక్ కూడా ఇదే నెయ్యి కదా మీరు పంపించింది, దాన్ని నేను వాడేశా. అంటే మా వాళ్ళు తనిఖీ చేయలా, నా ప్రభుత్వం కదా ఉంది,
అవును,
నీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి తనిఖీ చేసి పంపించాను. మరి అంతకుముందు వాడినట్టేగా నేను.
వాడినట్టే కదా,
ఇప్పుడు ఈ 319 రూపాయలకి కేజీ నెయ్యి పంపేటప్పుడు ఆ సరుకే పంపుతున్నారు కాబట్టి కొత్త సరుకే పంపరుగా.
అదే పంపుతారు.
ప్రభుత్వానికి ఆ స్పష్టత ఉంది.
ఓహో, అందుకనే ఆ ఏఆర్ఎండి కూడా వెళ్ళి ముందస్తు బెయిల్ పిటిషన్ పెట్టుకున్నారంట.
ఏఆర్ఎండి కూడా వెళ్ళింది.
అవును,
ఇది చాలా స్పష్టంగా ఉంది. అయినా మనలో మాట దొంగోడు దొంగతనం చేయలేదంటే నమ్ముతారా హరి గారు మీరు?
దొంగ.
అసలు వైసీపీనే దొంగ. పరిపాలన మొత్తం మనం చూసాం కదా మేడం. ఇప్పుడు లడ్డూలన్నీ చూడాలి కాదు, లడ్డూలన్నీ చూడాలి వైసీపీ పార్టీని.
పరిపాలన అది ఇక్కడ సార్ ఒక్క ప్రశ్న, మీరు అమరావతి జేఏసీ బాలకోటయ్య గారిలా కాకుండా పోతినేని బాలకోటయ్య గారిలా నాకు సమాధానం ఇవ్వాలి ఈ ప్రశ్నకి.
ఒక హిందువుగా ఇప్పుడు Chandrababu naidu గారు అంత అడ్మినిస్ట్రేషన్ లో కింగ్, ఆయన్ని ఎవరు బీట్ చేయలేరు కూడా, ఆయన దరిదాపులు కూడా ఎవరు వెళ్ళలేరు. అలాంటి అంత వయసు గల వ్యక్తి, అంత అనుభవం ఉన్న వ్యక్తి 2 నెలలు ఆగిన ఆయన ఇంకొక వారం రోజులు ఆగుంటే బాగుండేదేమో అని అనిపించట్లేదా సార్?
దేనికి ఆగటం వారం రోజులు
అంటే 18వ తారీఖు ఆయన ఇంకొకసారి మళ్ళీ ఇది సిట్ని అనుమతించాలి అని చెప్పి చెప్తున్నారు కదా సార్ కోర్టులో.
హారిక గారు,
సార్ ఇక్కడ నేను చెప్తే మీకు అర్థం కాలేదు, ఒకసారి నేను క్లియర్ గా చెప్తాను వినండి. 18వ తారీఖు రావాల్సిన, అదే 18వ తారీఖు నేను అనౌన్స్ చేశారు, 25వ తారీఖు సిట్ బృందం అనేది తిరుపతిలోకి వచ్చింది. అదే 18వ తారీఖు చెప్పకుండా సిట్ బృందం వచ్చిన తర్వాత, విచారణ జరిగిన తర్వాత, ఇప్పుడు వాళ్ళంతా క్లారిటీగా చెప్పిన తర్వాత ఈ ఎన్డీడీబీ రిపోర్ట్ కాకుండా ఇంకో సెకండ్ ఒపీనియన్ లాగా ఇప్పుడు కోర్టు ఏదైతే అనిందో నేను కూడా అదే అంటున్నాను సార్. ఆ సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకున్న తర్వాత ఈయన బయటకు చెప్పుంటే బాగుండేది కదా.
హారిక గారు, ఒక ప్రభుత్వానికి దానికి ఉండే బాధ్యతలు దానికి ఉంటాయా? లేదా మీరు చెప్పినట్టున్నారా, నేను చెప్పినట్టున్నారా?
మనం చెప్పినట్టు విన్నాం సార్, ఎవరు చెప్పినట్టు ప్రభుత్వం వినమని నేను చెప్పట్లేదు ఇక్కడ. ఎలాగో ఆయన 2 నెలలు.
చెప్తున్నా వినండి, అదే మీరు చెప్పిందనగా చెప్తున్నా.
చెప్పండి.
18వ తారీఖునే ప్రకటన ఎందుకు చేయాలి, సిట్టు విచారణ చేసిన తర్వాత చేయొచ్చు కదా అంటున్నారు మీరు.
అవును,
ఆయన ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి,
అందుకనే అంటున్నాను సార్. ఇప్పుడు మీరు నేను
అందుకనే చెప్తున్నాను మేడం. మీరు ఆన్సర్ ఇవ్వనివ్వట్లా నన్ను.
చెప్పండి చెప్పండి.
అడిగారు మీరు, నేను పోతినేని బాలకోటయ్యలా చెప్పట్లా, పోతులు బాలకోటయ్యలా చెప్తున్నా.
చెప్పండి సార్, సారీ.
ప్రభుత్వం దగ్గర స్పష్టంగా ఒక ల్యాబ్ రిపోర్ట్ ఆధారం ఉంది ముఖ్యమంత్రి దగ్గర. టీటీడీ దేవస్థానం ఈవో ఇచ్చారు, ఆయన క్షుణ్ణంగా దాన్ని చదువుకున్నాడు. దీని మీద కల్తీ జరిగింది, దీని మీద విచారణ చేయాలనే అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశాడు. ఇప్పుడు ఆయన చెప్పలేదనుకోండి, ఇన్ని రోజులు ఏం చేస్తున్నావు అని అడుగుతావు. అయినా నీ కోసం నా కోసం కాదు, ఇప్పుడు సిట్ వేసాం, సిట్టు విచారణ తేలుస్తుంది, సిట్టు విచారణ తేలుస్తుంది మేడం. ఒకవేళ అందులో కల్తీ జరగలేదు అని అనుకున్నారు అనుకోండి, ఒక లడ్డు విషయమే కాదు ఇక్కడ. మళ్ళీ ఇంకో మాట కూడా చెప్తున్నా మీకు పదే పదే, దేవస్థానం మీద జరిగిన అన్ని అంశాల మీద సిట్ వేశాడు ఆయన. రెండోది, దేవాలయాల్లో ఈ లడ్డు అపవిత్రం జరిగిందనేది అంశాన్ని ప్రజల మనోభావాల నుంచి తీసేయటానికి మళ్ళీ ప్రక్షాళన చర్యలు చేపట్టింది టీటీడీ.
ఇది టీటీడీకి సంబంధించిన అంశం, Chandrababu naidu గారికి సంబంధించిన అంశం కాదు. దసరాకి ముందు జరగాల్సిన బ్రహ్మోత్సవాలకు ముందు ఆగస్టు 15వ తారీఖున దేవాలయం వారు సంప్రోష్ణ పూజలు చేస్తారంటే ఆ ఏడాదిలో ఏదైనా మేము దేవదేవునికి అపచారం చేసి ఉన్నట్టయితే ఆ అపచార దోషానికి నివారణ పూజలు చేస్తారు. ఆ డేటుకు ముందే ఈ అంశం వచ్చింది టీటీడీ ముందుకి, ఈ ల్యాబ్ రిపోర్టు.
ఓకే.
ఈ దోష నివారణలో భాగంగా కూడా వాళ్ళు పూజలు చేశారు. ముఖ్యమంత్రి గారు ఆ మాట కూడా చెప్పారు. కాబట్టి ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో సిట్టు నడుస్తుంది, విచారణ జరుగుతుంది, మాకు న్యాయం జరగదని చెప్తాను కనుక ఎవరన్నా అనుకుంటే, ఎందుకంటే అనుకోవచ్చు, కేంద్ర ప్రభుత్వ విచారణ మీరు కోరొచ్చు ఎవరైనా సరే, లేదా కేంద్రాన్ని కోరొచ్చు, కేంద్ర ప్రభుత్వాన్ని ఈ విచారణ సంస్థ కాదు మరొక విచారణ సంస్థ వేయండి అని. అది ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయం. Chandrababu naidu గారు చెప్పటం తప్పు అనే మాట చాలా తప్పు. చెప్పటం ఆయన ధర్మం. మీకు మాట చెప్తాను మేడం, ఆంధ్రప్రదేశ్లో 3 రాజధానులు పెట్టాలనే మాట జగన్మోహన్ రెడ్డి గారు ముందు శాసనసభలో చెప్పిండా?
చెప్పారు.
చెప్పిన తర్వాత వేశాడా కమిటీలు? 3 కమిటీలు చెప్పక ముందేశాడా?
చెప్పిన తర్వాతే.
చెప్పిన తర్వాతే వేశాడు. అంతసేపు ఆలోచించనక్కర్లా మీరు. ఆయన శాసనసభలో చెప్పి దీని మీద కమిటీ వేస్తున్నాను, ఏదో బోర్డర్ కమిటీ, సెక్యూరిటీ కమిటీ అని చెప్పిండు. ఏం చెప్పిన రిపోర్టే వాళ్ళు ఇచ్చారు. అది కుట్ర, ఇది విచారణ. ఏదేమైనా మేడం,
ఈ క్లారిటీ కోసమే సార్ మిమ్మల్ని.
టోటల్గా ఈ అంశం కూడా సుప్రీంకోర్టు కూడా వెళ్ళిపోయింది కాబట్టి సుప్రీంకోర్టులో కూడా ఇప్పుడేం తేలదు హారిక గారు. మీరు ఏదో వచ్చారు, ఇక్కడ నేను లోతుగా చెప్పానా? రామ జన్మభూమి వివాదం ఎప్పుడు తేలింది సుప్రీం కాదు హారిక గారు,
పోతున్నారు. నేనేమో ప్రజలకు తెలిసే
రామ జన్మభూమి వివాదం ఎప్పుడు తేలింది సుప్రీంకోర్టులో? ఎన్నేళ్ళకి తేలింది?
ఎక్కడికో వెళ్ళిపోతున్నారు సార్. నన్ను అన్నారు ఇందాక, మళ్ళీ ఇంకో వీరాంశంలోకి వెళ్ళిపోతున్నారు.
అందుకనే అందుకని అందుకని నేను ఏమంటున్నానంటే, వైసీపీ పార్టీ వాళ్ళు కోర్టు అడిగిన ప్రశ్నలని కోతికి కొబ్బరి చెప్పు దొరికినట్టుగా పండగ చేసుకుంటున్నారు. దీన్నే ప్రజలు నమ్మరు. Chandrababu naidu గారికి, కూటమి ప్రభుత్వానికి, సుప్రీంకోర్టుకి ఏం చెప్పాలో, ఎలా చెప్పాలో, వాళ్ళకున్న ఆధారాలు ఏంటో కూడా చెప్పగలిగే సత్తా ఉన్న ప్రభుత్వం అది. అదే చేతులు కట్టుకుని ఉండే ప్రభుత్వం కాదు. కేంద్రం కూడా ఈ విషయాన్ని ఆషామాషికే వదలదు. దోషం జరిగింది, దోషం జరిగింది కాబట్టే హైకోర్టులో కేసు ఉన్నా కూడా విచారణకి రాకముందే సుప్రీంకోర్టు పోయాడు వైవి సుబ్బారెడ్డి.
కోర్టుల దగ్గరికి వెళ్ళిపోయి అనుకూలమైన వ్యాఖ్యలు చేసుకుంటూనే ఒక పెద్ద రాజకీయం అయిపోయింది. అది మనం చూసాం మేడం. మనం Chandrababu naidu గారు అరెస్ట్ అప్పుడు కూడా చూసాం కదా. 53 రోజులు Chandrababu naidu గారిని జైల్లో పెట్టి వాళ్ళు అన్నది ఏంటి మేడం? స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో 3,500 కోట్ల రూపాయల అవినీతికి Chandrababu naidu గారు పాల్పడ్డాడని చెప్పారు. మనం ఏమనుకున్నామంటే అబ్బో 3,500 కోట్ల రూపాయలు Chandrababu naidu గారు లారీలలో ట్రంకు పెట్టెలో డబ్బులు తీసుకెళ్ళిపోయిందంటే అని అనుకున్నాం మనం. ఎవటమాట చెప్పాడు పొన్నవోలు సుధాకర్ అని సిఐడి, అప్పుడున్న డిఎస్పి. తర్వాత అది 3,500 కోట్లు కాదు 350 కోట్లే అన్నాడు. తర్వాత 350 కోట్లు కాదు 27 కోట్లే అన్నారు. దీన్ని హైదరాబాద్లో ప్రెస్ మీట్లు పెట్టారు, ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టారు. ఆయనకేమో ఆరోగ్యం బాగలేదు, వయసేమో మీద పడ్డది, అదేమో సెంట్రల్ జైలు. ఇప్పుడు కాలకృత్యాలు తీర్చుకోవటానికి కూడా ఆ వయసులో Chandrababu naidu గారి యొక్క ఒక పడే వేదన మనకి స్వానుభవంలో అందరికీ తెలుసు. అయ్యో పాపం అని చెప్పేసి అన్నాం. ఆ న్యాయస్థానమే ఆ కింది కోర్టు బెయిల్ ఇవ్వటంలా Chandrababu naidu గారు బెయిల్ కూడా అడక్కోకుండా అసలు ఈ కేసే తప్పు అని 7A అని చెప్పేసి అని ఏనేమో ఈ వాదనలు మొదలు పెట్టాడు. ఇవన్నీ మనం పడ్డాం కదా, తీరా ఏమైంది? కాబట్టి దోషం జరిగిందా దోషం జరగలేదా? నేను ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం కూడా కోరుకునేదంటే సిట్ వేసినా ఇంకోటి వేసినా కూడా నిజాయితీగా విచారణ చేయండి, రాజకీయ ఆలోచనతో కాకోకుండా నిజాయితీగా విచారణ చేయమని చెప్తేనే అడుగుతాం. ఒకవేళ వైసీపీ పార్టీ కానీ ఇంకా ఇతరులకు కానీ ఏదైనా ఈ విచారణ మీద నమ్మకం లేకపోతే మరో విచారణ కూడా అడిగే హక్కు ఉంది. అది కేంద్ర ప్రభుత్వాన్ని అడగొచ్చు, సుప్రీంకోర్టుని అడగొచ్చు. కాబట్టి ఏదేమైనా ఈ వ్యవహారం మాత్రం ఇప్పుడు సుప్రీంకోర్టు గుమ్మం కూడా దొక్కడంతో అసలు వైసీపీ పార్టీ దీన్ని అసలు వదిలేటట్టు లేదండి. ఈ పాప పంకిలో ఇంకా అంటించుకుంటుంది. నేను మొట్టమొదటి మీకు ఎన్నోసార్లు చెప్పాను మేడం, వారం క్రితం మీతోనే మాట్లాడుతూ ఒకే ఒక మాట చెప్పింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి, మా పరిపాలనలో తిరుపతి దేవస్థానం మీద ఎలాంటి దోషం జరగల, మేము తప్పు చేయలా, మీరు విచారించుకోండి, దానికి మేము సిద్ధం, ఎలాంటి విచారణకైనా మేము సిద్ధం అని అంటే సరిపోతుంది మేడం. హారిక గారు, మానవత్వం అనే పుస్తకం ఉంటే ఆ పుస్తకం చదువుకోవచ్చు. మానవత్వమే నా మతం అన్న తర్వాత బైబిల్ ఎలా చదువుతున్నావు అంటున్నా నేను. బైబిల్ చదువుతున్నప్పుడు నువ్వు క్రిస్టియన్ అని అర్థమా, మానవత్వం కలిగిన మతం అని అర్థమా? రెండో మాట, మానవత్వం అంటే నాస్తికవాదం అని అర్థం మేడం. అంటే భగవంతుడు లేడు అనే వాళ్ళు నాస్తికులు, మాకు మానవత్వమే మతం, మాకు దేవుడు కాదు అంటారు.
మరి ఏనా బైబిల్ చదువుకుంటూ మానవత్వం అని ఎట్టంటాడు? విశాఖపట్నం శారదానంద పీఠం దగ్గరికి వెళ్ళిపోయి తీర్థాలు తీసుకొని మానవత్వం అని ఎట్టంటాడు? గంగా నదిలో మునిగి మానవత్వం అని ఎట్టంటాడు? వీళ్ళ అమ్మగారు బైబిల్ పట్టుకొని ఎన్నికల ప్రచారం చేస్తే మానవత్వం అని అంటారు. వీళ్ళ నాన్నగారు ఇడుపులపాయ వెళ్ళిపోయి అక్కడ ప్రార్థనలు చేస్తుంటే మానవత్వం అని ఎట్టంటాడు? ఏమంటారు దీన్ని చెప్పండి? రాజకీయం అంటారా, మానవత్వం అంటారా? ఇప్పుడు భగవంతుని నమ్మేవాడు నమ్మితే నమ్ము, ఎవరు మతం వాళ్ళది, ఎవరు భక్తి వాళ్ళది, ఎవరు నమ్మొద్దన్నారు, ఎవరు చదవద్దన్నారు. చూడండి, ఇక్కడే అర్థమవుతుంది కదా పాలకుడు యొక్క నైజం. ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి ఒక టీటీడీ దేవస్థానం ఒక కాగితం మీద సంతకం పెట్టి దేవదేవుని మీద సాంప్రదాయం కొనసాగించమంటే గౌరవంగా సంతకం పెట్టేయచ్చు. నేను మొన్న పెట్టలేదు కదా, అంతకుముందు మా నాన్నగారితో వచ్చినప్పుడు పెట్టలేదు కదా, ఇప్పుడు మీరు ఎందుకు సంతకం అడుగుతున్నారు? పంచాయతీ పెడుతున్నాడు ఆయన. మొన్న అడగలేదు కదా సంతకం,
అవును.
ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు? అప్పుడు లేకపోతే ఇప్పుడు అడుగుతావు, అప్పుడు నువ్వు రాజువి, నిన్ను అడిగితే కోట గుమ్మానికి తల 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 కొడతావు.
కేసులు పెట్టి లోపలేస్తాడు.
కేసులు పెట్టడం కాదు, తల నరికి కోట గుమ్మానికి కడతారు రాజులు. మేము అదే బరాయించాం. మీరు ఆంధ్రప్రదేశ్లో ఉంటారు, హైదరాబాద్లో ఉంటారు, నాకు తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంటే రైలు బండికి ఎదురుపోవటమే. బాలకృష్ణ చెప్పిన డైలాగే
ఒకడు ఎదురొచ్చిన రిస్క్, ఈయన ఎదురెళ్ళా.
మేము బరాయించాం. అలా అలా ఎదురెళ్ళాం. నేను స్వయంగా రైలు బండికి ఎదురెళ్ళా జగన్మోహన్ రెడ్డి పరిపాలనకే. కాకపోతే ఇక్కడ రిస్క్ నాతోనే రైలు బండికి, రైలు బండి పగిలిపోయింది. That is మేము అలాంటి ఉద్యమాలు చేశాం మేడం. ఏదైనా మేము కూడా కోరుకుంటుంది ఏంటంటే మేడం, ఇందరి యొక్క మనోభావాల్ని, దేవదేవుని యొక్క లడ్డూ ప్రసాద్ మనోభావాల్ని గాయపరిచిన అంశం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా నిజాయితీగా విచారణ జరిపి దీని మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సంయుక్తంగా విచారణ జరిపి నిజానిజాలని తేల్చి దోషానికి పాల్పడితే ఆ దోషుల్ని చట్టపరమైన శిక్షలు వెయ్యాలి. తిరిగి దేవదేవుని యొక్క ఆలయంలో పవిత్ర కార్యక్రమాలతో, శుద్ధి కార్యక్రమాలతో లడ్డూ ప్రసాదాలను కానీ ఇతర కార్యక్రమాలను కానీ మళ్ళీ యథాతథ స్థితికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలి. ఆ దిశగా రేపో మాపో చట్టం తెచ్చే ప్రయత్నం కూడా చేస్తుంది కూటమి ప్రభుత్వం. అది ఆలయమైనా, చర్చి అయినా, మసీద్ అయినా కూడా ఆయా సాంప్రదాయాలను పాటించే విధంగా వాళ్ళ ఆధ్వర్యంలోనే ఉండే విధంగా చట్టం చేస్తుంది. అన్య మతస్థులు, అన్యభావం కలిగిన వాళ్ళు ఈ మతాల మధ్య ఇబ్బందులు పెట్టుకోకుండా, ఎందుకంటే ఇప్పుడు ఈ కన్వర్జేషన్ అనేది ఎక్కువైపోయింది మేడం.
ఒక మతం వాళ్ళు ఇంకో మతాన్ని వాళ్ళని ప్రేరేపించటం, ఒక మతం వాళ్ళు ఇంకో మతాన్ని దూషించడం అనేది కొద్దిగా సమాజంలో కులాల మధ్య ఎట్టయితే ఇబ్బందులు వచ్చినాయో మతాల మధ్య వచ్చి వాటి కట్టడి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది లౌకిక భారతదేశం, అన్ని మతాలను గౌరవించాలి. సెక్యులర్ కంట్రీ, చాలా సున్నితమైన అంశాలు. ఆ దిశగా కూడా చట్టం తెచ్చే ప్రయత్నం Chandrababu naidu గారు చేస్తున్నారు. ఆ దిశగా ముందుకెళ్తారు. కాబట్టి ప్రజలు కూడా ఏంటంటే ఈ మతాల పట్ల, కులాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఎవడు ఏది చెప్పినా కూడా నమ్మే పరిస్థితికి రాకూడదు. భావోద్వేగానికి గురి కాకూడదు. మతం అనేది అభిమతంగానే ఉండాలి తప్ప ఉన్మాదంగా ఉండకూడదు. ఏ మతమైనా అదొక విశ్వాసం, అదొక నమ్మకం, అదొక భక్తి. దానిని ఆ స్థాయిగానే చూడాల్సిన అవసరం అయితే ప్రజలకు కూడా ఉంటుంది.
రైట్ సార్, ఇప్పుడు మీరు అన్నట్టుగానే ఈ అంశానికి తొందరగా సుప్రీంకోర్టు అవ్వచ్చు, లేదంటే కేంద్ర ప్రభుత్వం కానీ తొందరగా ఈ అంశాన్ని పరిశీలించి ఒక విచారణ చేపట్టి సరైన నిర్ణయం తీసుకొని ఈ గందరగోళ వాతావరణానికి తొందరగా తెరదించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం sir. Thank you so much sir.